వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ దక్కితే కాంగ్రెస్ లో పంట పండినట్టే. కాంగ్రెస్ పార్టీలో పదవుల పందేరం కొనసాగుతోంది. ఇక ఆ పార్టీలో ప్రతి పదవికి ఎంతో ప్రాధాన్యం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ. దీనికి తోడు పదవి ఉంటే ఢిల్లీ పెద్దలతో ర్యాపు మెయింటైన్ చేయొచ్చు. అందుకే కాంగ్రెస్ లో పదవి అంటేనే నాయకులు ఇట్టే ఎగిరి గంతేస్తారు. ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్ష పదవి భర్తీ అయింది. మంత్రివర్గ విస్తరణకు సైతం కసరత్తు జరుగుతోంది. మరోవైపు party working committee president post ఖాళీగా ఉంది. ఆ పోస్టు నాకంటే నాకంటూ నేతల మధ్య పెద్ద పోరాటమే నడుస్తోంది. అయితే వరుస పదవుల భర్తీ నేపథ్యంలో పార్టీలో అసంతృప్త స్వరాలు, ధిక్కార స్వరాలు వినిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో కాంగ్రెస్ లో ఉన్న వారిని కాకుండా మధ్యలో పార్టీలో చేరిన వారికి ప్రాధాన్యం దక్కుతుండటంతో ఒరిజినల్ హస్తం శ్రేణులు కుతకుతలాడుతున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పిసిసి అధ్యక్షుడు మాత్రమే ఉండేవారు. కానీ ఫస్ట్ టైం రాష్ట్ర విభజన తర్వాత మొట్టమొదటిసారిగా వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టును క్రియేట్ చేశారు. అయితే ఈ పోస్టుకు ఒక సెంటిమెంట్ నడుస్తోంది. ఈ పోస్టును ఎవరు దక్కించుకుంటే వారిని అదృష్టం వెతుక్కుంటూ వస్తుందనే టాక్ ఉంది. టీ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేసిన వారందరికీ ఆ తర్వాతి కాలంలో మంచి మంచి అవకాశాలు వచ్చాయని చెప్తున్నారు. ఇది గుడ్డి నమ్మకం కాదని కళ్ళ ముందు కనిపించే వాస్తవం అంటూ ఉదాహరణలతో సహా వివరిస్తున్నారు. తెలంగాణ ఏర్పడిన సమయంలో పిసిసి చీఫ్ గా పొన్నాల లక్ష్మయ్యకు ఛాన్స్ దక్కింది. అప్పుడు మొట్టమొదటి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉత్తమ్ కుమార్ రెడ్డి అవకాశం లభించింది. ఆ తర్వాత జనరల్ ఎలక్షన్స్ లో పార్టీ బలహీన ప్రదర్శన కారణంగా అధిష్టానం పొన్నాలను తప్పించింది. అప్పటి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉత్తమ్ కు పిసిసి చీఫ్ గా ఛాన్స్ ఇచ్చింది. అలా పిసిసి చీఫ్ ఛాన్స్ దక్కించుకున్న ఉత్తమ్ దాదాపుగా ఏడేళ్ల పాటు ఆ పదవిలో కొనసాగారు. అప్పట్లో పేరుకే పొన్నాల లక్ష్మయ్య పిసిసి అధ్యక్షుడు, కానీ ఉత్తమ్ కుమార్ మాట ఎక్కువగా చెల్లుబాటు అయ్యేది. వర్కింగ్ ప్రెసిడెంట్ గా పిసిసి చీఫ్ గా పనిచేసిన ఉత్తమ్ కు పార్టీలో బాగా పట్టు పెరిగింది. ఢిల్లీ పెద్దల వద్ద కూడా మంచి గుర్తింపే ఉంది. అలా పార్టీలో ముఖ్యమైన నేతల్లో ఒకరుగా ఉత్తమ్ మారిపోయిన ఉత్తమ్ ప్రస్తుత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇక ఉత్తమ్ తర్వాత working president chance Mallu Bhatti విక్రమార్కకు దక్కింది. ఆ తర్వాత భట్టి సిఎల్పి ప్రచార కమిటీ చైర్మన్ గా, సిఎల్పి లీడర్ గా ఎంపికయ్యారు. వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేసిన భట్టి ఇప్పుడు ప్రభుత్వంలో నెంబర్ టూ గా వ్యవహరిస్తున్నారు. భట్టి తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేసిన వారిలో revanth reddy సీఎం అవ్వగా పొన్నం ప్రభాకర్ కు మంత్రి యోగం పట్టింది. ఆఖరికి మొన్నటికి మొన్న working president with organisation incharge గా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ రాత కూడా మారిపోయింది. ఇప్పుడు ఆయన పిసిసి చీఫ్ ఛాన్స్ కొట్టేశారు. అందుకే తెలంగాణలో వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టుకు ఒక్కసారిగా గిరాకీ పెరిగింది. ముఖ్య పదవులు ఆశిస్తున్న నేతలంతా వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టు కోసం భారీ కసరత్తు చేస్తున్నారు. కొందరు నేతలైతే ఢిల్లీ లెవెల్లో పైరవి చేస్తున్నారు. తమకు అవకాశం ఉన్న నేతలందరిలో దీనికోసమే పట్టుబడుతున్నారు.
అయితే పార్టీ హైకమాండే ఇక్కడే కొత్త ఎత్తుగడలు వేస్తోంది. వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రాధాన్యం తగ్గించాలని భావిస్తోంది. అందులో భాగంగా నలుగురు లేదా ఐదుగురిని వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించాలని పార్టీ అధిష్టానం భావిస్తోంది. సామాజిక సమీకరణాల ఆధారంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ను భర్తీ చేయాలని చూస్తోంది. ప్రస్తుతం పీసీసీ చీఫ్ గా బీసీ నేతను నియమించడంతో వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఇతర సామాజిక వర్గ నేతలకు అవకాశం ఇవ్వాలని ఆలోచన చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇలా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ల జాతకాల తర్వాత మారిపోవడంతో చాలా మంది నేతలు ప్రస్తుతం ఢిల్లీకి క్యూ కడుతున్నారు. అయితే పార్టీ పదవుల విషయంలో కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య ఎత్తులకు పై ఎత్తులు కొనసాగుతున్నాయి. అయితే నేతల మధ్య క్రమశిక్షణ కట్టు దాటి అసలుకే ఎసరు తెస్తోందన్న ఆందోళన కాంగ్రెస్ పార్టీ నేతల్లో కనిపిస్తోంది.